అందరికీ నమస్కారం. Welcome to manamtv. నేను మీ పవన్ బెజవాడ. మనతో పాటు సామాజిక రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్కారం.
నిన్న జమ్మూ కాశ్మీర్లో పహల్గామాలో వేదికగా జరిగినటువంటి ఉగ్రదాడి దాని గురించి మాట్లాడుకుందాం సార్. 26 మంది చనిపోవడం జరిగింది. ఇంకెంతమంది గాయపడ్డారో వివరాలు తెలియదు. అందులో తెలుగు వాళ్ళు కూడా ఇద్దరు ఉండటం జరిగింది. అయితే సౌదీ పర్యటనలో ఉన్నటువంటి ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా రావడం జరిగింది. దీనిపైన కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది? ఒక పక్క we want revenge అని కూడా పెద్ద ఎత్తున భారతదేశంలో ప్రచారం ముమ్మెత్తున సాగుతుంది. మరి దీనిపైన కేంద్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది ఏంటి?
ఇప్పుడు వాస్తవంగా భారతదేశపు సంస్కృతి మీద, జీవన విధానం మీద జరిగిన దాడిగా భావించవచ్చు దీన్ని. ఎందుకంటే మనది భిన్న జాతులు, భిన్న సంస్కృతులు, భిన్న భాషల, భిన్న ప్రాంతాల, భిన్న వాతావరణ పరిస్థితుల మధ్య కలిసిమెలిసి జీవించే దేశం మనది. మనం Hyderabad లో ఉన్నాం. Hyderabad గురించి మాట్లాడుకుందాం. ఒకనాడు Hyderabad నగరంలో వినాయక నిమజ్జనాల సందర్భంగా, శుక్రవారం మసీదు దగ్గర ప్రార్థనల సందర్భంగా పెద్ద కారణాలు లేకుండానే ఘర్షణలు జరిగాయి. అవి చివరి చివరికి చిలికి చిలికి గాలివానలాగా మారి కర్ఫ్యూ వాతావరణానికి దారితీసేది, ప్రాణ నష్టం కూడా జరుగుతూ ఉండేది.
ఓకే.
అటువంటి స్థితి నుంచి గత కొన్ని దశాబ్దాలుగా అటువంటి ఘర్షణ వాతావరణం నుంచి బయటపడి వాళ్ళ ఎవరి జీవితం వాళ్ళు ప్రశాంత వాతావరణంలో సహజీవనం చేస్తూ ఉన్నారు.
అవును.
మనం ఓల్డ్ సిటీకి వెళ్తే అక్కడ బట్టల దుకాణాలైనా, గాజుల వ్యాపారాలైనా, రెస్టారెంట్లైనా, ఇంకా ఇంటీరియర్కి వెళ్తే బార్కాస్ దగ్గర Dubai shopping mall అని ఉంటుంది. నైట్ 2 o'clock వరకు ఓపెన్ ఉంటుంది అది.
ఓకే.
అంటే అన్ని ఇంపోర్టెడ్ మెటీరియల్ అక్కడ అమ్ముతూ ఉంటారు. ఆ దుబాయ్ షాపింగ్ మాల్ అనేది ఎక్స్ట్రీమ్గా విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న వస్తువులు అమ్ముతూ ఉంటారు. అక్కడికి మనం కనుక బీయింగ్ కస్టమర్స్ వెళ్తే ఎంత మర్యాదపూర్వకంగా చూసుకుంటారని. అంటే మనకి బయట ఉండేది ఏంటి అంటే వాతావరణం, అక్కడంతా ముస్లిమ్స్ ఉంటారు, అక్కడ ఒకనాడు ఘర్షణలు జరిగాయి, వాళ్ళు మత ఛాందస్వాదంతో ఉంటారు అని చలామణి అవుతూ ఉంటుంది. ఓ రెస్టారెంట్కి వెళ్ళినా, ఓ షాపింగ్కి వెళ్ళినా ఫస్ట్ మనం వాళ్ళకి కస్టమర్, మనం రావాలని కోరుకుంటారు, మనం వాళ్ళ దగ్గర వ్యాపారం చేయాలని కోరుకుంటారు, వాళ్ళ హోటల్కి వాళ్ళ రెస్టారెంట్కి వచ్చి మనం ఆతిథ్యం స్వీకరించాలని కోరుకుంటారు. మనం అలా వెళ్ళటం వల్ల వాళ్ళకి లైవ్లీహుడ్ దక్కుతుంది. ఇవాళ కాశ్మీర్లో కూడా అదే జరుగుతూ ఉంది. 1991లో అంటే 90s టైంలో ఒక రకంగా మాట్లాడుకుంటే అప్పుడు దేశాన్ని పరిపాలించిన రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వం అప్పటి సిచ్యుయేషన్ ప్రాపర్గా హ్యాండిల్ చేయలే. రాజకీయపు సంకుచితత్వంతో ఆ రోజుల్లో తమకు రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న కారణంగా నేషనల్ కాన్ఫరెన్స్ ప్రభుత్వాన్ని, ఫరూక్ అబ్దుల్లా గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వాన్ని కూల్చి ఫరూక్ అబ్దుల్లా గారి బావగారు జిఎం షా ఆయన్ని ముఖ్యమంత్రిగా చేశారు కాంగ్రెస్ పార్టీ మద్దతుతోటి. అంటే కాశ్మీర్ లాంటి రాష్ట్రంలో స్థిరమైన ప్రభుత్వం ఉండి తీరాలి అనే అంశాన్ని పరిగణలోకి తీసుకోకుండా మన పార్టీయే ఉండాలి అని చెప్పని ఆలోచన చేసిన దాని పర్యవసానం ఏమైందంటే ఒక అసమర్థ ప్రభుత్వం పరిపాలనలోకి వచ్చింది. అప్పుడు మక్బూల్ భట్ అనే ఒక తీవ్రవాదిని, వేర్పాటువాదిని ఉరితీశారు. ఆ ఉరితీత నేపథ్యంలో కాశ్మీర్లో అల్లకల్లోలం అయిపోయినాయి శాంతి భద్రతల పరిస్థితులు.
ఓకే.
ఆనాటి నుంచి కొన్ని దశాబ్దాల పాటు ఆ అస్థిర వాతావరణం కొనసాగుతూ వచ్చింది. కాశ్మీరీ పండిట్ని వెళ్ళగొట్టారు. ఒకనాడు స్వర్గధామంలాగా టూరిస్టులకి విలసిల్లిన కాశ్మీరు, టూరిస్టు కాశ్మీరు అనేది మర్చిపోయారు. వాళ్ళ టూర్ ప్లాన్లో నుంచి కాశ్మీర్ని తీసేసుకున్నారు.
ఓకే.
సిమ్లా వరకు, ధర్మస్థల వరకు పరిమితం అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి పైకి వెళ్ళడం మానేశారు. అటువంటి స్థితి నుంచి ఆఖరికి లాల్ కృష్ణ అద్వానీ గారు అక్కడ లాల్ చౌక్లో దేశ జెండా ఎగరేయటానికి ఒక పెద్ద రథయాత్ర చేయాల్సి వచ్చింది. దశాబ్దాల తరబడి ఈ సంఘర్షణ, హత్యలు, అక్కడ ఆస్తుల విధ్వంసం, ఈ క్రాస్ బార్డర్ టెర్రరిజం నేపథ్యంలో యువత మనసులు కూడా పొల్యూట్ చేశారు. మేము భారతీయులు కాము అనే భావన కలగజేశారు.
ఓకే.
భారతదేశం వేరు, మేము వేరు అనే భావనలోకి అక్కడ సమాజాన్ని తీసుకెళ్ళిపోయారు. అటువంటి స్థితి నుంచి ఎన్డీఏ కూటమి పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత క్రమక్రమంగా శాంతి భద్రతల స్థితులు మెరుగుపడతా వచ్చినాయి. మెరుగుపడటమే కాదు, మళ్ళీ తిరిగి ఎప్పుడైతే అక్కడ పీస్ రెస్టోర్ అవటం మొదలైందో దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా మళ్ళీ టూరిస్టులు కూడా అక్కడికి రావటం మొదలయ్యారు. టూరిస్టులు ఆ ప్రాంతాన్ని సందర్శించటం మొదలు పెడితే మొట్టమొదట బెనిఫిషరీ ఎవరు, బెనిఫిట్ పొందేది ఎవరు? అక్కడ స్థానికంగా హాస్పిటాలిటీ, ఆ టూరిజం వాళ్ళతో ఎంగేజ్ అయ్యి ఉండే స్థానికంగా ఉపాధిగా అక్కడ అంటే ఈ టూరిస్టులుగా వెళ్ళిన వాళ్ళు అక్కడ ఏవో ఒకటి షాపింగ్ చేస్తారు, అక్కడ లోకల్గా ఉత్పత్తి చేసే ఉత్పత్తులకి మార్కెట్ దొరుకుతుంది, వీళ్ళకి ఆతిథ్యం రంగంలో హోటల్సు, ఫుడ్డు, ఇటువంటివన్నీ కూడా ట్రాన్స్పోర్టు, ఇవన్నిటిని ఫెసిలిటేట్ చేయడానికి ఆస్కారం కలుగుద్ది. లోకల్గా ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ జరుగుద్ది, ఒక ఎకనామిక్ యాక్టివిటీ జరుగుతుంది. దాంతో ఏమవుద్ది, అక్కడ స్థానిక యువతకి కానీ ఆయా రంగాల్లో ఉన్న వాళ్ళకి ఉపాధి కల్పన జరుగుద్ది. మొట్టమొదట కొన్ని దశాబ్దాల పాటు ఆ ఉపాధి కోల్పోయారు వాళ్ళు, మళ్ళీ తిరిగి ఆ ఉపాధి కల్పన జరగటం మొదలైంది.
ఓకే.
వెనకటి రోజుల్లో బోలెడు సినిమాల షూటింగ్లు అక్కడే జరిగాయి. క్రమక్రమంగా వాతావరణం దూరం జరిగిపోయింది. మనకి ఒకరోజు ఒక టైంలో పాకిస్తాన్లో క్రికెట్ మ్యాచ్లు జరిగాయి. కానీ ఎప్పుడైతే పాకిస్తాన్లో శాంతి భద్రతలు అదుపు తప్పడం మొదలైందో, అస్థిర ప్రభుత్వాలు పాలన కొనసాగటం మొదలైందో, మన దేశంతో పాటు చాలా దేశాలు పాకిస్తాన్లో పర్యటించడమే మానుకున్నాయి క్రికెట్ మ్యాచ్ల కోసం.
అవును అవును.
చివరికి శ్రీలంకన్ టీం మీద ఫైరింగ్ జరిగింది, గాయపడ్డారు క్రీడాకారులు. అటువంటి సంఘటనలు జరిగితే ఏ దేశం సాహసించి వెళ్తుంది? అలాగే కాశ్మీర్లో కూడా ప్రాణాలకే ముప్పు ఉంది అనుకున్నప్పుడు ఏ టూరిస్టు కూడా ఇంకొక ప్లేస్కి వెళ్ళి చూసుకుంటాడు.
అడుగు పెట్టు. కరెక్ట్.
ఫస్ట్ తన లైఫ్ సేఫ్టీ ఇంపార్టెంట్. ఈ నేపథ్యంలో టూరిజం అనేది బాయ్కాట్ చేయబడ్డ స్థితి నుంచి మళ్ళీ టూరిజం రెస్టోర్ అవడం మొదలైంది, టూరిస్టులు వెళ్ళటం మొదలయ్యారు. ఇది ఎక్కడికి దారితీస్తుంది అంటే, టూరిస్టులు ఎప్పుడైతే ఎక్కువగా రావటం మొదలవుతుందో భారతదేశ ప్రధాన స్రవంతిలో ఉన్న రాష్ట్రాల ప్రజలతోటి అక్కడ ప్రజలకు ఒక ఎమోషనల్ కనెక్టివిటీ డెవలప్ అవుద్ది. ఇప్పుడు నాకు ఒక హోటల్ ఉంది, మీరు 10 మంది ప్రతిరోజు నా హోటల్కి వచ్చి భోంచేస్తున్నారు, నాకు మీరు ఒక లాయల్ కస్టమర్స్. అదే సందర్భంలో నా నుంచి సర్వ్ చేయబడుతున్న ఫుడ్ కూడా మీకు బాగా నచ్చుతుంది, మీకు నాకు ఒక ఎమోషనల్ కనెక్టివిటీ డెవలప్ అవుద్ది. ఇది క్రాస్ బోర్డర్ టెర్రరిస్టుల లక్ష్యాన్ని దెబ్బతీసే అంశం. వాళ్ళకి అది ఇష్టం లేదు. వాళ్ళు కాశ్మీరీ ప్రజలు భారతదేశ ప్రధాన స్రవంతి ప్రజలతోటి కలవటం వాళ్ళకి ఇష్టం లేదు.
ఓకే.
అలా కలవకుండా ఉండాలి అని అంటే వాళ్ళు ఫస్ట్ టార్గెట్ చేసుకోవాలనుకున్నది టూరిజంని దెబ్బతీయాలి. టూరిజంని దెబ్బతీస్తే ఫస్ట్ వీళ్ళ లైవ్లీహుడ్ దెబ్బతింటుంది. లైవ్లీహుడ్ దెబ్బతింటే ఆకలి బాధతో ఏమవుద్ది, ఆ అన్రెస్ట్లో ఉన్న వాళ్ళని తమకు అనుకూలంగా మలుచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆర్థికంగా లైఫ్ సెక్యూర్ అయితే కంఫర్ట్లోకి వెళ్ళిపోద్ది. అరే మనం ఆర్థికంగా స్థిరపడ్డాం, మన పిల్లల్ని ఈ అన్రెస్టు, ఈ ఘర్షణపూరిత వాతావరణంలో ఎందుకు పెంచాలి, వాళ్ళని చదివించుకుందాం, బెటర్ కెరీర్ వైపు డ్రైవ్ చేపిద్దాం, కెరీర్లో బెటర్ ప్రాస్పెక్ట్స్ వాళ్ళకి దక్కే విధంగా చూద్దామన్న లైఫ్లో కంఫర్ట్ గురించి ఆలోచించడం మొదలు పెడతారు. అది ఈ క్రాస్ బార్డర్ టెర్రరిస్టులకి ఇష్టం లేదు. అందుకోసం అమాయక టూరిస్టులను లక్ష్యంగా చేసుకున్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే టూరిస్ట్ అనేవాడు కాశ్మీర్ రాకూడదు, టూరిస్టుల మీద ఆధారపడి కాశ్మీరీలకి లైవ్లీహుడ్ దక్కకూడదు. దానికి వాళ్ళు ఎంచుకున్నది నిరాయుధులైన నిస్సహాయులుగా ఉన్న కుటుంబాలతో ఉన్నారు. ఇప్పుడు మీరు ఫ్యామిలీతో బైక్ మీద ఒక రోడ్డు మీద ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు, ఇద్దరు కుర్రాళ్ళు ట్రావెల్ చేస్తున్నప్పుడు ఆ పక్కన ఉన్న వెహికల్ ఆడితో ఏదైనా గొడవ అయితే దిక్కు కనపడతారు. కానీ ఇద్దరు కుర్రాళ్ళు కాకుండా లేడీస్ పక్కన ఉన్నప్పుడు కొంత ఇన్సెక్యూరిటీ ఉంటుంది. అరే ఫ్యామిలీతో ఉన్నాం, మనది తప్పు కాకుండా వాడు మన అవమానిస్తున్నా మనం తప్పుకొని వెళ్ళిపోవటానికి ప్రాధాన్యత ఇస్తాం. ఇక్కడ కూడా ఫ్యామిలీస్ తోటి వచ్చారు. సహజంగా గన్ పాయింట్లో పెట్టినప్పుడు మొట్టమొదట అరే నా వెనక నా భార్య పిల్లలు ఉన్నారు, నా లైఫ్ రిస్క్లో ఉన్నా కూడా ముందు మొట్టమొదటి వీళ్ళు ఉన్నారనే ఒక ఇన్సెక్యూరిటీ స్టేజ్లో ఉన్న వాళ్ళని టార్గెట్గా చేసుకొని, నీ ప్రాంతం కాదు, నీ ప్రాంతాన్ని నమ్ముకొని వచ్చారు వాళ్ళు అక్కడికి. అక్కడ ప్రకృతిని ఆస్వాదించడానికి వచ్చిన యాత్రికులు నీ ఆతిథ్యం మీద నమ్మకంతో అక్కడికి వచ్చారు, నీ ప్రాంతం మీద నమ్మకంతో అక్కడికి వచ్చారు. అలా వచ్చిన వాళ్ళని మనకి అతిథి దేవోభవ అంటాం మనం. నేను ఇందా చెప్పింది అదే, మన జీవన విధానం మీద దెబ్బ కొట్టారు. మన సంస్కృతి ఏంటి? మన శత్రువు అయినా సరే మన గడప తొక్కితే లోపలికి రమ్మంటాం మనం. మొట్టమొదట మంచినీళ్ళు ఇస్తాం. మాట్లాడుకునే సందర్భంలో ఇష్యూస్ సార్ట్అవుట్ అవ్వచ్చు కాకపోవచ్చు అతనికి మనకి మధ్య. కానీ అతను మన వాకిల్ దాకా వచ్చిన తర్వాత ఆ శత్రుభావాన్ని వదిలిపెట్టి మన ఇంటికి రావాలని అతను తీసుకున్న నిర్ణయాన్ని అతనితో పాటు మనం కూడా గౌరవిస్తాం. అది మన సంస్కృతి. దాని మీద దెబ్బ కొట్టారు. కాశ్మీర్లో ప్రాణభయం అనుకున్న స్థితి నుంచి కాశ్మీర్ కూడా సెక్యూర్డ్ అనే భావన కలగబట్టే ప్రజలు అక్కడి వరకు వెళ్ళారు. యాత్రికులు వివిధ ప్రాంతాల నుంచి అక్కడికి వెళ్తే మనం చంపేస్తారంటే ఎందుకు వెళ్తారు?
ఓకే.
లైఫ్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ కదా. ఎవరి లైఫ్ వాళ్ళు కాపాడుకోవాలని ప్రయత్నం చేస్తారు కదా.
రైట్.
అటువంటి దగ్గర నుంచి అటువంటి వాతావరణాన్ని భగ్నం చేసే ఒక లక్ష్యంతో వాళ్ళ ప్రయత్నం చేసినప్పుడు నూటికి నూరు పాళ్ళు దానికి తగిన మూల్యం చెల్లింపజేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానిదే. భద్రతా దళాలు చాలా అవిశ్రాంతంగా దశాబ్దాల తరబడి పోరాడుతూ ఉన్నాయి. చాలా ప్రాణత్యాగాలు భద్రతా దళాల వైపు నుంచి కూడా జరిగింది. చాలామంది వీర సైనికుల్ని మనం నష్టపోయాం ఈ ప్రాసెస్లో.
ఇక్కడ ఏమవుతుందంటే సాయుధులుగా ఉన్న భద్రతా దళాలతో తలబడేవాడు వాడు వీరుడు.
ఓకే.
వాడి లక్ష్యం ఏమైనా కావచ్చు, వాడు ఆ పోరాటానికి ఎంచుకున్న వాడి ఆశయం దాంతో మనం డిఫర్ అవ్వచ్చు, కానీ వాడు డైరెక్ట్గా వాడితో వాడి సమవుజ్జితో పోరాడుతున్నాడు. నిరాయుధులుగా ఫ్యామిలీస్తో యాత్రికులుగా వచ్చిన వాళ్ళని టార్గెట్ చేసుకోవడం ఏంటి? మనం ఎప్పుడూ ఖలిస్తానీ ఉగ్రవాదం పూర్తి పీక్లో ఉన్న టైంలో విన్నాం, వెహికల్స్ మీద వెళ్తూ రోడ్డు మీద వెళ్ళే సివిలియన్స్ని కాల్ చేసేవాళ్ళు అని చెప్పని. అంటే వాళ్ళకి రోజుకి ఇంతమందిని చంపాలి, ఇక్కడ అన్రెస్ట్ కంటిన్యూ అవుతూ ఉండాలి అనే ఒక టార్గెట్ ఇచ్చారు. ఆ టార్గెట్లో భాగంగా ఆ రోజు చేశారని విన్నాం మనం.
రైట్.
తర్వాత అంటే చాలా సందర్భాల్లో ఇటువంటివి జరిగాయి, అమాయకుల్ని ఊచకోత కోయటం అనేది. ఇవాళ కశ్మీర్లో యాత్రికుల్ని లక్ష్యంగా చేసుకొని ఇంకొకసారి అటువంటి ఊచకోతకు సిద్ధపడ్డారు.
రైట్.
100కి 100 పాళ్ళు ఈ పరిస్థితిని అధిగమించి తీరాల్సిన అవసరం ఉంది. ఇవాళ నేను మార్నింగ్ నుంచి బులెటిన్స్ చూస్తా ఉన్నా, సగటు కశ్మీరీ యువత వాళ్ళు దీన్ని సహించట్లా, ఇది మా సంస్కృతి కాదు, అమాయక వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చిన అతిథుల్ని చంపడం ఏంటి అని చెప్పని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. స్వచ్ఛందంగా వాళ్ళు బంద్ పాటిస్తూ ఉన్నారు అక్కడ.
అవును.
ఇది కశ్మీరీ ప్రజల్లో వచ్చిన ఒక ఆరోగ్యకర మార్పు. కొన్ని దశాబ్దాల పాటు ఈ ఎక్స్ట్రీమిజం తోటి, ఈ వేర్పాటువాదంతో, ఈ హింసలతోటి వాళ్ళు కూడా విసిగి వేసారిపోయారు. ప్రశాంతమైన వాతావరణంలో బతకాలని వాళ్ళు కూడా కోరుకుంటారు. వాళ్ళ బిడ్డలకి తమకన్నా మెరుగైన భవిష్యత్తు ఉండాలి అని వాళ్ళు కూడా ఆశిస్తారు. మొట్టమొదటి ఎండ్ ఆఫ్ the day వాళ్ళు కూడా ఒక తల్లిదండ్రులే కదా, వాళ్ళకు కూడా కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకు కూడా పిల్లలు ఉంటారు, వాళ్ళకి రక్త సంబంధాలు ఉంటాయి కదా, వాళ్ళు ఎమోషనల్ పీపులే కదా. కాబట్టి వాళ్ళు కూడా ఇవాళ ఎమోషనల్గా రెస్పాండ్ అవుతున్నారు. అంటే ఈ విధమైన చర్యలకు పాల్పడటం ద్వారా గతంలో మద్దతు పొందిన ఈ టెర్రరిస్టులు ఇవాళ అక్కడ సమాజం నుంచి కూడా మద్దతు కోల్పోతూ ఉన్నారు.
ఓకే.
అక్కడ సమాజం కూడా ఇటువంటి చర్యల్ని హర్షించడానికి సిద్ధంగా లేదు. 100కి 100 పాళ్ళు ఇది కశ్మీరీ ప్రజల్లో ఈ మార్పు రావడం అనేది ఆహ్వానించదగ్గ పరిణామం. ప్రభుత్వం ఇవాళ కాకపోతే రేపైనా సరే ఈ చర్యలకు బాధ్యులైన ఆ ఐదుగురిని ఎట్టి పరిస్థితుల్లో మట్టుబెట్టి తీరుతుంది.
Right. Thank you sir.